ఇదేంటి కాదు కాదు ఇదేంటి నేను నీకు చెప్తుంది అర్థం కావట్లేదాన్ని మనం ఎక్కడికైనా బయటికి వెళ్దాం అంటే యూ బి నో పనులు ఉంటాయి ఎందుకు బయటికి పోవాలి అంటే యూ ఆర్ లైక్ దట్ బట్ అలా కూడా కాదు కావాలే యూల్ బి లైక్ ఇంట్రెస్టెడ్ ఏం చేద్దామని అనుకుంటున్నాం జీవితం చెప్పు ఎంత ఎంత రసిక రాజు రాకుండా ఉండడం అంటే ఎలా పాజిబుల్ అది ఫ్రీ మంచాలి మనుషులే లేదా ఎప్పుడు అడుగుతావు ఎప్పుడు చేద్దాము ఎప్పుడు ఏంటి పరిస్థితి కాదు నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే కానీ మాత్రం నువ్వు నాకెంత చేసినా నువ్వు ఏ చేసినా నేను ఆన్సర్ రాస్తాను నేను నీ పేపర్ చూడను విశ్వామిత్రుడు ఏంటికోవాలా వయసు పోతుంది ప్రేమించాలి మనుషుల్లో లేదా అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా సిగ్గుపడుతు మళ్ళా చూసా అంటే అంటే ఏం చేయమంటావు చెప్పు నువ్వు ఏం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పుడు దాకా చేసింది చాలు సరే టేక్ టైం టు థింక్ నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాం అదే అది మరి నేను డెస్పరేట్ గా ఉన్నాను ఈ మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటా ఈ అమ్మాయిలు మాట్లాడరు అది కూడా నేను బ్లాంక్ యూనో లైక్ యూనో మాటల్ని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి అంటే అంత మర్యాదగా మాట్లాడుకోవాలి అప్పుడే దానికి విలువ ఇదేంటి కాదు కాదు ఇదేంటి నేను నీకు చెప్తుంది అర్థం కావట్లేదా 嗯。Yeah?